9 నెలల క్రితం యువతి మిస్సింగ్ కేసును పోలీసులు ఎటకేలకు ఛేదించారు. వారిని అభినందించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మనసు ఉంటే మార్గం ఉంటుందని మరోసారి రుజువు చేశారు. భీమవరానికి చెందిన దంపతులు తమ కుమార్తె అదృశ్యంపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన ఆయన ఆ కేసుకు సంబంధించిన పురోగతిపై సిఐకి ఫోన్ చేసి ఆరా తీశారు. దీంతో కేసు ముందుకు సాగింది. ఈ కేసుపై ప్రత్యేకంగా దృష్టి సారించిన ఏపీ పోలీసులు ఆ యువతి ఆచూకీని కనుగొనేందుకు శ్రమించారు. చివరకు జమ్మూలో ఉన్నట్లు ఆమె జాడను పోలీసులు కనిపెట్టారు. దీంతో ప్రత్యేక పోలీసుల బృందం జమ్మూ వెళ్లి యువతిని రాష్ట్రానికి తీసుకురావడంతో కథ సుఖాంతమైంది. గతంలో అనేక సభల్లో ఏపీలో 35,000 మందికి పైగా యువతులు అదృశ్యమయ్యారని చేసిన ఆరోపణలకు ఈ కేసు బలం చేకూర్చినట్లయిందని అంటున్నారు జనసేన పార్టీ నేతలు. గతంలో ఎన్నిసార్లు ఈ అంశంపై ప్రసంగించినా అప్పటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని జనసేన పార్టీ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. భీమవరానికి చెందిన దంపతులు తమ కుమార్తె 8 నెలల క్రితం అదృశ్యమైందని, దీనికి సంబంధించి యువతి కనిపించకుండా పోయిన ప్రాంతం విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉండటంతో మాచవరం పోలీసులకు ఫిర్యాదు చేశామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు చెప్పారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ మీరే చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. తమ కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటూ పవన్ కళ్యాణ్ ఎదుట గుండెల విసిలేలా విలపించారు. ఆ తల్లి రోదన విని చలించిన పవన్ కళ్యాణ్ తక్షణం ఆ తల్లిదండ్రులు ఫిర్యాదు చేసిన మాచవరం సీఐతోనూ విజయవాడ పోలీస్ కమిషనర్లతోనూ ఫోన్లో మాట్లాడారు. కేసుపై ప్రత్యేకంగా దృష్టి నింపాలని ఆదేశించారు. పోలీసులు అంతే వేగంగా కదిలారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి బాలిక ఆచూకీ కనుగొన్నారు. వివిధ రాష్ట్రాల్లో చేపట్టిన గాలింపు ఫలించి జమ్మూలో ఆ బాలిక ఉన్నట్టు తెలుసుకున్నారు. ఆచూకీ కనుగొనేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందం బాలికను తీసుకొస్తున్న విషయాన్ని విజయవాడ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు మంగళవారం కాకినాడ కలెక్టరేట్లో అధికారులతో సమీక్షలో ఉండగా తెలిపారు. సమీక్ష మధ్యలోనే పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా పోలీసుల ఉన్నతాధికారులతో మాట్లాడారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. యువతి ఆచూకీ కనుగొన్న పోలీసుల శాఖకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేశారు. ఆడబిడ్డల అదృశ్యంపై కేసులు నమోదైతే అశ్రద్ధ చేయవద్దని ఈ సందర్భంగా కోరారు. ప్రజలు కూడా ధైర్యంగా ముందుకు వచ్చి ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు ఉన్నా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేయాలన్నారు. వాటిపై పోలీసులు తక్షణం స్పందించి బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని మరోసారి పోలీస్ శాఖకు కీలక ఆదేశాలు జారీ చేశారు. తమ కూతురు ఆచూకీ తెలియడంతో తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది.